Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయని చేయబోతున్నానండి. అందుకు కావలసిన పదార్థాలు: ఒక కడాయి పెట్టుకొని వేడి చేసుకున్న తర్వాత పల్లీలను, ఎండు కొబ్బరిను వేయించుకుంటున్నానండి గ్రేవీ కోసమని. ఇలా పల్లీలను వేయించుకున్న తర్వాత దోరగా వేయించుకోవాలండి, నల్లగా అయ్యేంత వరకు ఉండకూడదండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత నువ్వులను తీసుకొని వేయించుకోవాలండి. నువ్వులు కూడా తొందరగా వేగుతాయండి, కాబట్టి మనము చిన్న సెగ మీదనే వేయించుకోవాలండి. ఎక్కువ మంట మీద వేయించుకుంటే చేదు అనేది ఎక్కువగా వస్తుందండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న వాటిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. దానికి కావలసిన ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. నేను చూపించే విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో దానికి తగినంతగా ఇలా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత సన్నగా పొడవుగా ఉల్లిపాయ ముక్కల్ని తరుక్కోవాలి. సన్న టమో సన్నగా టమోటా ముక్కల్ని కూడా తరిగి పెట్టుకోవాలండి. ఇదిగోండి వంకాయలు. వంకాయ కూరని ఏ విధంగా చేసినా టేస్ట్ అదిరిపోతుందండి. ఈరోజు నేను గుత్తి వంకాయని చేస్తున్నానండి, అదే స్టఫ్డ్ వంకాయనండి. ఇలా చేసుకోవడం వలన వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీలలోకి కానీ పలావులలోకి కానీ ఎంతో బాగా ఉంటుందండి. ఇలా చేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం చూడండి, ఆ ముద్దను ఇలా వంకాయలలో స్టఫ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా పల్లీలు నువ్వులతో స్టఫింగ్ చేసుకున్నామంటే వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా చూస్తూ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కూరలు ఎలా ఉన్నాయో కామెంట్స్ చేయండి మీరు చేసుకొని. ఇలా అన్ని వంకాయలని కూడా స్టఫ్ చేసిన తర్వాత మనము చూడండి, నేను ఈ విధంగా చక్కగా స్టఫ్ చేసినానండి. ఇలా మీరు కూడా చేసుకోండి. తర్వాత ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని వేడి చేసిన తర్వాత దానిలోకి కొంచెం నూనెని వేసుకోవాలండి. కూరకు తగినంత నూనె వేసుకోవాలండి. గుత్తొంకాయ కదండి, కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నాలుగైదు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత మీరు ఏది వాడుతారో ఆ నూనెనే వేసుకోవాలండి. అలా వేడి చేసిన తర్వాత నూనె ఆవాలు, జీలకర్ర చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఇలా కరివేపాకును అన్ని కూరలలో వాడడం వలన హెల్త్కు చాలా మంచిదండి. సన్నగా తరిగి పెట్టిన టమోటా ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలండి. ఇది గ్రేవీ కోసం కదండి, దానికి తగినంతగానే ఉప్పు వేసుకోవాలండి. కొంచెం పసుపును వేసుకున్నానండి కలర్ కోసం. ఇలా వేసుకొని ఇవి బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. చూడండి, టమోటా ముక్కలు బాగా మగ్గినాయండి. తర్వాత ఇప్పుడు స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను ఒక్కొక్కటి మనము ఈ విధంగా పెట్టాలండి.
చూడండి, చక్కగా ఇలా స్టఫింగ్ పడిపోకోకుండా ఎంత బాగా ఉన్నాయో. ఇలా స్టఫ్ చేసుకోవడం వలన వంకాయ కూరలు చప్పదనం అనేది ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుందండి వంకాయ. తర్వాత మిగిలిన పొడిని ఇలా వాటి మీద పైన చల్లుకొని చేసుకోవాలండి. ఇలా పైన చల్లుకున్నానండి నేను. మీరు కూడా తగినంత పౌడర్ని తీసుకొని వేసుకోవాలండి. ఇది మీ టేస్ట్ని బట్టేనండి. తర్వాత కొత్తిమీరను సన్నగా తరిగి పెట్టుకున్న తర్వాత ఇలా వేసుకోవాలండి. కొంచెం నీళ్ళని వేసుకొని మనము గ్రేవీ ఎంత కావాలో అన్ని నీళ్లు వేసుకోండి. ఎక్కువ నీళ్లు వేసుకుంటే పులుసులాగా అయిపోతుందండి. కొంచెం వేసుకున్నామంటే గ్రేవీ తిక్కుగా బాగా ఉంటుందండి. ఇలా కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క విజిల్ రాగానే ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి ఎంత బాగా ఉడికినాయో. తర్వాత కసూరి మేతిని వేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ కూరలలో కసూరి మేతి వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగా ఉంటుందండి. సువాసన కూడా ఉంటుంది, టేస్ట్ మరింత చేకూరుతుందండి ఈ కసూరి మేతి వల్ల. ఇలా వేసుకొని కూర నూనెను వదిలేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా పైకి నూనె తేలుతున్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా నూనె వచ్చిందో. తర్వాత ఉల్లి మనము బాగా కలుపుకొని, ఇది రోటీలేకైనా చాలా బాగా ఉంటుందండి. ఇలా కొంచెం గ్రేవీతో ఉన్నప్పుడు మనం అన్నం లేక కానీ పలావుల లేక కానీ చేసుకోవచ్చండి, చాలా పులుసులాగా కాకుండా. తర్వాత ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి.